భూమి బద్దలయ్యే సమయం వచ్చింది. సైంటిస్టుల వార్నింగ్తో జనంలో భయం. భూమినే నాశనం చేస్తుందన్న భయాన్ని శాస్త్రవేత్తలు తొలగించారు. ఇటీవల ఆవిష్కరణ అంతరిక్ష అన్వేషకులను ఆందోళనకు గురిచేసింది. వీనస్ సమీపంలో 20 భారీ గ్రహశకలాలు కనుగొనబడ్డాయి. అతి త్వరలోనే భూమిని ఢీకొనే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భయపడుతున్నారు. ఒక పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొట్టి అనేక దేశాలను క్షణంలో నాశనం చేయగలదని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. ఖగోళ శాస్త్రవేత్తలు ఈ భయంకరమైన అంచనాతో ప్రపంచం మొత్తం భయపడుతోంది. గ్రహశకలం ఢీకొనటం వల్ల ప్రపంచంలోని ఏ భాగం ఎక్కువగా ప్రభావితమవుతుంది? చంద్రుడు, నక్షత్రాలు రాత్రంతా కలలు కనే ఆకాశంలో కొంతమంది నిశ్శబ్ద హంతకులు తిరుగుతున్నారు. గ్రహశకలాలు అంటే అవే. ఇవి ప్రస్తుతానికి నిశ్శబ్దంగా ఉన్నాయి. కానీ ఒకే గ్రహశకలం ఒక నగరాన్ని తుడిచిపెట్టగలదు అని అంతరిక్ష శాస్త్రవేత్తలు భవిష్యత్తు గురించి ఆందోళన వ్యక్తం చేశారు. భూమిని నాశనం చేస్తుందని భయపడుతున్న గ్రహశకలం. భూమిని నాశనం చేస్తుందని భయపడుతున్న గ్రహశకలం 2024 YR4 అని పిలుస్తారు. దీని ఇటీవల ఆవిష్కరణ అంతరిక్ష పరిశోధకులలో ఆందోళన కలిగించింది. ఈ గ్రహశకలం 40 నుండి 100 మీటర్ల వెడల్పు ఉందని వారు అంటున్నారు. ఖగోళ శాస్త్రవేత్తలు దీనిని సిటీ కిల్లర్ అని పేరు పెట్టారు. దీని నుండి తప్పించుకోవటానికి మార్గం లేదా? దీని వివరణాత్మక విశ్లేషణ ఇప్పటికే ప్రారంభమైంది. భూమిని నాశనం చేయటానికి బెదిరించే గ్రహశకలానికి అధికారికంగా 2024 YR4 అని పేరు పెట్టారు. దీని ఇటీవల ఆవిష్కరణ అంతరిక్ష పరిశోధకులను ఆందోళనకు గురిచేస్తుంది. ఇటీవల శుక్రగ్రహం చుట్టూ 20 భయంకరమైన గ్రహశకలాలు కనుగొనబడ్డాయి. వాటికి నిర్దిష్ట శుక్రగ్రహం చుట్టూ 20 భయంకరమైన గ్రహశకలాలు కనుగొనబడ్డాయి. వాటికి నిర్దిష్ట గమ్యస్థానం లేవు. అవి అంతరిక్ష హంతకుల వంటివి. ఈ నివేదికలో శాస్త్రవేత్తలు ఈ విశ్వశిలల మధ్య ఎంత ప్రమాదం ఉందో చెబుతున్నారు. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, కానీ దానిని తేలికగా తీసుకోకండి అని శాస్త్రవేత్తలు హెచ్చరించారు. శాస్త్రవేత్తలు ఇటీవల శుక్రగ్రహం చుట్టూ 20 భారీ గ్రహశకలాలను కనుగొన్నారు. భవిష్యత్తులో అవి భూమిని ఢీకొట్టవచ్చని చెబుతారు. శాస్త్రవేత్తలు ఇప్పటికే వాటిని నగర హంతకులు అని పిలవడం ప్రారంభించారు. ఈ గ్రహశకలాలకు నిర్దిష్ట పథం లేదు. మన అంతరిక్షం లెక్కలేనన్ని రహస్యాలతో నిండి ఉంది. లక్షలాది గ్రహశకలాలు చుట్టూ తిరుగుతున్నాయి. అలాంటి రాత్రి అకస్మాత్తుగా భూమిని ఢీకొంటే నిమిషాల వ్యవధిలో మొత్తం నగరం నాశనం కావచ్చు. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, నిజమైన పరిశోధన ఫలితం. శుక్రుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న 20 ప్రమాదకరమైన గ్రహశకలాలు ఉన్నాయి. భవిష్యత్తులో అవి భూమిని ఢీకొట్టవచ్చని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు.
బ్రెజిల్లోని సావో పాలో స్టేట్ యూనివర్సిటీకి చెందిన ఖగోళ శాస్త్రవేత్తలు ఇటీవల ఈ గ్రహశకలాలను అధ్యయనం చేశారు. వారి ప్రకారం ఈ కాస్మిక్ వస్తువులు శుక్రుని కక్ష్య చుట్టూ కదులుతున్నాయి. గ్రహం కక్ష్య ముందు, వెనుక స్థిరంగా ఉన్న కొన్ని ట్రోజన్ గ్రహశకలాలు ఉన్నాయి. వారు జూజ్వే అని పిలువబడే ఒక వింత కాస్వీ మూన్ను కూడా కనుగొన్నారు. భూమిని నాశనం చేస్తుందని భయపడుతున్న గ్రహశకలం 2024 YR4 అని పిలుస్తారు. దీని ఇటీవల ఆవిష్కరణ అంతరిక్ష పరిశోధకులలో ఆందోళన కలిగించింది. ఈ గ్రహశకలం 40 నుండి 100 మీటర్ల వెడల్పు ఉందని వారు అంటున్నారు. ఖగోళ శాస్త్రవేత్తలు దీనిని సిటీ కిల్లర్ అని పేరు పెట్టారు. దీని నుండి తప్పించుకోవటానికి మార్గం లేదా? దీని వివరణాత్మక విశ్లేషణ ఇప్పటికే ప్రారంభమైంది. భూమిని నాశనం చేయటానికి బెదిరించే గ్రహశకలానికి అధికారికంగా 2024 YR4 అని పేరు పెట్టారు. దీని ఇటీవల ఆవిష్కరణ అంతరిక్ష పరిశోధకులను ఆందోళనకు గురిచేస్తుంది. ఇటీవల శుక్రగ్రహం చుట్టూ 20 భయంకరమైన గ్రహశకలాలు కనుగొనబడ్డాయి. వాటికి నిర్దిష్ట ఈ గ్రహశకలాలు ప్రస్తుతం భూమికి దూరంగా ఉన్నప్పటికీ, తక్షణ ముప్పును కలిగించినప్పటికీ, శుక్రుడు, భూమి మధ్య దూరం కేవలం 40 మిలియన్ల కిలోమీటర్లు మాత్రమే కావటం ఆందోళన కలిగిస్తుంది. ఈ గ్రహశకలాల పథం కొద్దిగా మారి భూమి గురుత్వాకర్షణ శక్తి వాటిని లోపలికి లాగితే భయంకరమైన ప్రభావం సంభవిస్తుందని శాస్త్రవేత్తలు చెప్పారు. పరిశోధన ప్రకారం చాలా గ్రహశకలాలు వింతైన వక్రీకృత మార్గాల్లో కదులుతాయి. అవి చాలా దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే మనం వాటిని చూస్తాము. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే సూర్యుని తీవ్రమైన కాంతి వాటిని కప్పివేస్తుంది. కాబట్టి చాలా గ్రహశకలాలు ఇప్పటికీ మనకు కనిపించవు. ఈ విశ్వ వస్తువులు సంభావ్య ప్రమాదాన్ని విస్మరించకూడదు. కానీ నిజం ఏమిటంటే ప్రస్తుతం భయపడాల్సిన అవసరం లేదు అని అధ్యయనం ప్రధాన రచయిత వలేరియా కరుబ్బా అన్నారు. ఖగోళ శాస్త్రవేత్తలు ప్రకారం ఈ గ్రహశకలం 2032 నాటికి భూమి అంచు వైపు వేగంగా కదులుతుంది. అది ఇప్పటికే దానిపైకి దూసుకుపోతుందని వారు భయపడుతున్నారు.